మా తమ్ముడికి Rakhi సర్ప్రైజ్ గిఫ్ట్ ఏమి ఇచ్చాను అని చెప్పేసి మీతో వీడియోలో షేర్ చేసుకుంటున్నాను.
తాత మప్పి పోయే.
రెండు రోజులకు వెళ్ళని నాకు వెయ్యి రూపాయలు ఇస్తారు బొట్టు పెట్టేసి. ఏ మా తమ్ముడికి రింగ్ ఇచ్చాము, అప్పుడు బుజ్జిగడికి బ్రాస్లెట్ ఇచ్చాము. ఈ వీడియో కాకపోతే మీకు చాలా లేట్. వాళ్ళకి కలిగినంతలో వాళ్ళు బాగానే పెట్టారు. ఇంతవరకు నాకు ఏది కూడా తక్కువ చేయలేదు అనమాట.
ఈ రాఖీల పేరు చెప్పుకొని లక్ష రూపాయలు దొబ్బేసాడు.
ఎస్, నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఈ రోజు అయితే వ్లాగ్ అయితే అప్లోడ్ చేయట్లేదు. మీరు మీకు ఆల్రెడీ చెప్పాను కదా టూ డేస్ బ్యాక్ మా తమ్ముడికి Rakhi సర్ప్రైజ్ గిఫ్ట్ ఏమి ఇచ్చాను అని చెప్పేసి మీతో వీడియోలో షేర్ చేసుకుంటానని. ఆ వీడియో వచ్చేసరికి ఈ రోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇప్పుడు ఎడిటింగ్ చేస్తున్నప్పుడు అయితే కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయిపోయి ఎప్పుడు డిలీట్ కొట్టేసినానో తెలియదు, కానీ యాక్చువల్గా అక్కడ షాప్కి వెళ్ళి కొన్ని క్లిప్స్ గట్రా అన్నీ డిలీట్ అయిపోయాయి. లక్కీగా మా డాడీ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకున్న ఒక రెండు క్లిప్స్ అయితే ఉన్నాయన్నమాట. వాళ్ళకి రివీల్ చేసినప్పుడు ఆ వీడియో క్లిప్స్ ఒక రెండు తీశాను. అవి ఉంటే అవి మీతో షేర్ చేస్తున్నాను. ఆ వీడియో అంతా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. సో అవి ఎందుకు ఇచ్చానని చెప్పేసి అది కూడా ఈ వీడియోలోనే మీతో షేర్ చేస్తాను.
ఇప్పుడైతే రెడీ అయిపోతుంది సీఎం వారికి సినిమాకి వెళ్ళడానికి. అలాదేమో ఐస్ క్రీమ్ తెచ్చుకొని తింటా ఉంది. పళ్ళు పుచ్చిపతియే పళ్ళు పుచ్చిపతియే తినకేనంటే అదే తింటుంది. ఎందుకు అవి తింటాను?
తాత
ఎవరు కొన్నారు నీకు?
తాత
ఎందుకు కొంటాడు నీకు తాత?
నీ తాత కావాలని
కాదు, నాకు తాత కాదు, తాత నాకు డబ్బులు ఇచ్చింది.
నీకు మరి వైజాగ్ తీసుకురాను ఎలాగైతే. తాత నీకు డబ్బులు ఇచ్చాడా? ఎంత ఇచ్చాడే?
నాలుగున్నా.
నాలుగు రూపాయలా? నాలుగు రూపాయలు ఇచ్చాడా? నాలుగు రూపాయలు ఏడు సరిపోద్ది?
తాత మప్పి పోయే రాష్ట్రమ్మ.
ముప్పై రూపాయలు ఇచ్చాడా? ఐస్ క్రీమ్ ముప్పై రూపాయలా?
కానీ ఆడుకున్న
ఇది వచ్చేస్తాను, వీడియో చేస్తాను కదా, ఇది వెళ్ళిపోద్ది చూడు.
చూపించు.
తాతకి
నాకు నన్ను నాది.
నీకే.
లేకరా ఆదర్శ.
చాలా. ఇది దానికి అందరూ.
డాడీ నిన్ను చూపించు.
ఆడికి
ఆడికెందుకే ఇప్పుడు కాదు, ఏ రాఖీకి.
ఎందుకే తీసుకోరా రాఖీకెళ్ళే కొన్ని ఇప్పుడు తీసుకో. చైన్ లాకెట్ వేసి ఒకసారి మెడలో పెట్టి చూడు. ఏది తీసుకోండి, ఏది లాకెట్ తీయ.
అల్లదే గీత మీ మామ తీసుకోండి.
అదే నేను నాకు మాత్రం గీతకి అన్నాను కదా.
నిన్న అక్కడికి తీసుకెళ్ళాడు, నాకు డౌట్ వచ్చింది.
డౌట్ వచ్చిందా? వీళ్ళు కనిపెట్టేశారు అయితే. మా ఆయన కూడా అందుకే అన్నారు, ఇంకా డౌట్ వచ్చింది ఇంకెందుకు ఆడికే చూపించు. మరి వాడు అన్నాడు కదా లాకెట్ ఇచ్చినప్పుడు చైన్ ఇవ్వాలని, అందుకోసమే చైన్ కూడా నేనే కొనవలసి వచ్చిందండి.
తులం చేయని అడిగాను.
Rakhi కోసం ఎవరైనా వాళ్ళు మనకి ఇస్తారు, బట్ మేమేం చేస్తాం, మేము వాళ్ళకి ఇస్తాం.
మేము అంత కలిపి అంత కలిపి ఒకసారి ఇచ్చేస్తాం.
ఎప్పుడు రా ఇస్తారు మాకు? ఎప్పుడు?
ఈ రాఖీల పేరు చెప్పుకొని లక్ష రూపాయలు దొబ్బేసాడు.
ఇంకా Rakhi పండగకి వచ్చేసరికి మా తమ్ముడికి చైన్ తీసుకున్నాను అనమాట. అరతులం అయిందండి చైన్ వచ్చేసరికి. యాక్చువల్గా అంత బడ్జెట్ ఇప్పుడు ఎలా పెట్టాము అని అంటే, మా డాడీ వాళ్ళు నేను వెళ్ళిన ట్రిప్ వల్ల వెయ్యి రూపాయలు ఇస్తారు. అందరికీ తెలిసిందే, ఈ వీడియోలో మ్యాక్సిమం నేను షేర్ చేస్తూ ఉంటాను. ఎప్పుడు వెళ్ళినా రెండు రోజులకు వెళ్ళని నాకు వెయ్యి రూపాయలు ఇస్తారు బొట్టు పెట్టేసి, ఏంటి ఆడపిల్ల వెళ్ళిపోతుంది అని చెప్పేసి. మళ్ళీ మళ్ళీ వారానికి ఒకసారి వచ్చినా కూడా అలా ఇస్తారనమాట. సో అలా ఇచ్చిన డబ్బులు చాలానే ఇచ్చారు వాళ్ళు వెళ్ళిన ట్రిప్ వల్ల. అందులో మేము సగం ఖర్చు పెట్టిగా ఇంకొక సగం అన్నట్టు కూడబెట్టుకున్నాను. ఒక ట్వంటీ థౌజండ్ వరకు ఇంకా నేను సైడ్కి పెట్టాను అనమాట. ఆ ట్వంటీ థౌజండ్కి ఇప్పుడు వచ్చేసరికి మేము మా డబ్బులు వచ్చేసరికి ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ కలిపామండి. ఆ చైన్ టోటల్గా వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ థౌజండ్ అయిందనమాట. అరతులం చైన్ కొన్నాము ఇప్పుడు. సో అలాగా మా తమ్ముడికి Rakhi పండగకి చైన్ గిఫ్ట్ అయితే ఇచ్చాను అనమాట. ఈ ఇయర్ ఓన్లీ చైన్. ముందో ఇయర్ వచ్చేసరికి లాకెట్ ఇచ్చాము. అప్పుడు బుజ్జిగాడికి కూడా లాకెట్ ఇచ్చాము. అంతకు ముందు వచ్చేసరికి Rakhi పండగకి మా తమ్ముడికి రింగ్ ఇచ్చాము. అప్పుడు బుజ్జిగాడికి బ్రాస్లెట్ ఇచ్చామన్నమాట. సో ఇలా ఇద్దరికి ఈక్వల్గా అనమాట. ఆడికి ఎంత పడితే ఈడికి కూడా అంత అన్నట్టు. యాక్చువల్గా అయితే మా తమ్ముడికి మా ఇంట్లో వాళ్ళు పెట్టవలసిన అవసరం లేదు, బట్ మా ఇంట్లో వాళ్ళు అలా కాదు, వీడైనా ఒకటే అని మా బుజ్జిగాడైనా ఒకటే అని చెప్పేసి
సర్ప్రైజ్.
సర్ప్రైజ్. ఇంతవరకు మా తమ్ముడికి మా నాన్న కూడా ఏం కొనలేదనమాట.
అలాగ కొన్నది, అలాగ గేటు ఇలా
అన్నీ నేనే, రింగు నేనే కొన్నాను.
అలాగ గేటు ఇది తీయ
తీరా
ఇది ఉంగరమే కాదు, ఉంగరం కూడా అదే
ఉంగరం
వాంద్రా.
చెప్పా ఉంగరం రాఖీకి ఒకసారి
ఇగోండి, ఇది కూడా నేను రాఖీకి ఇచ్చింది. ఈ వీడియో కాకపోతే మీకు చాలా లేటుగా వస్తుంది, ఇప్పుడు రివీల్ చేయండి.
Rakhi పండుగ సూపర్ అది తీసా.
చూడ్డాడు ఎలా ఉంది, దొరగొచ్చమా?
నాకు మాత్రం అనుమానమే, వీళ్ళిద్దరి మధ్య అంటాను కదా.
ఏంటి నీదా నీదా ఇచ్చేస్తాడులే. కానీ నాని బాగుంది కదా నాని. ఇప్పుడైతే ఇది పెట్టేసామన్నమాట. ఇంకా చైను లాకెట్ ఇంకా వేసి తీసుకుంటాడు. ఎప్పటి నుంచి అంటున్నాడు, అక్క లాకెట్ ఇచ్చావు ఎప్పటికైనా నువ్వే చైన్ ఇవ్వాలని చెప్పేసి. ఆడ అలా అనడం వల్ల ఏంటో కానీ కొనాలి అనిపించింది. అప్పుడు ఇంకా బావగారాలకి మొబైల్ కొన్నాం కదా ఎలాగో, వీడికి కూడా ఇలా తీసేసుకుందాము, సో ఇద్దరికి బడ్జెట్ ఈక్వల్గా చేసేసి ఇలా ప్లాన్ చేద్దామని చెప్పేసి ఇలా ప్లాన్ చేసామండి. యాక్చువల్గా రాఖీకే ఇవ్వాలి, బట్ అంతలోపు వీళ్ళకి చైన్ కొన్నప్పుడే యాక్చువల్గా డౌట్ వచ్చింది. ఆ రోజు గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు వీడియో పెట్టాను కదా, అది ఇది కొనడానికే వెళ్ళామన్నమాట. ఆ రోజు వచ్చేసరికి ఆ వీడియో క్లిప్స్ అన్నీ మిస్ అయిపోయాయి. నేను యాక్చువల్గా దాచాను, అవన్నీ డిలీట్ అయిపోయాయి. ఆ రోజు అయితే చెప్పలేదు వీళ్ళకి. ఆ మరుసటి రోజు ఇంటి దగ్గర రివీల్ చేసామన్నమాట. వీళ్ళకి ఒక అనుమానం వచ్చింది అని చెప్పేసి ఇంకెందుకులే చెప్పేస్తే పోలేదా అని చెప్పేసి ఆ రోజే ఒకసారి వేపించి చూసిద్దామని చెప్పేసి వేపించి చూసేసామన్నమాట. సో ఇలాగా మా తమ్ముడికి Rakhi పండగకి నేను ఇది కొన్నాను. సో దేవుడి దయ వల్ల వాళ్ళ వల్లే నేను ఎంత హ్యాపీగా ఉన్నాను ఇప్పుడు, ఒక మంచి ఇంటికి కోడలుగా, ఒక మంచి భర్తకి భార్యగా. సో హ్యాపీగా గడిచిపోతుంది. సో వాళ్ళు ఎప్పుడు బాగుంటాలి, అప్పుడే మనం బాగుంటాము. మా తమ్ముడికి ఎప్పుడూ ఏమీ లేదనమాట, బంగారం వస్తువు అన్నట్టు ఏమీ మా డాడీ ఎప్పుడు కొనడం అవ్వలేదు. ఎందుకంటే బాధ్యతలు, చదువులు, మా చదువులు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎలా ఉంటాయి చెప్పండి. చిన్నప్పటి నుంచి కష్టపడతాయి కానీ ఏది అవ్వదు. అలానే నాకు పెళ్లి చేసి పంపించారు. పెళ్లి చేసి పంపించినప్పుడు కట్నం గురించి పక్కన పెట్టినా ఎంతైనా కష్టపడకుండా ఏది అవ్వదు కదండి. కట్నంకి ఖర్చులు ఎంతో కొంత వాళ్ళకి కలిగినంతలో వాళ్ళు బాగానే పెట్టారు. ఇంతవరకు నాకు ఏది కూడా తక్కువ చేయలేదనమాట. సో ప్రతి ఒక్క ఒకేషన్కి కానీ ప్రతి ఒక్క ట్రెడిషన్కి కానీ ఏది వాళ్ళకి కలిగితే అది పెట్టడం అయితే మాత్రం కంపల్సరీగా పెట్టేవారు మా డాడీ వాళ్ళు. సో అందుకోసమే నాకు కలిగింది అయితే మేము ఇప్పుడు పెట్టాము, పెట్టాలనిపించింది. సో అదంతా మా ఇంట్లో వాళ్ళ ఇష్టము. నేను వాళ్ళ ఇంట్లో మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడి ఇంకా మా ఆయన ఓకే అన్నాక ఇవన్నీ ముందు ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఇద్దా ఇలాగా మా బుజ్జిగాడికి అటు గిఫ్ట్ అలా వెళ్ళింది, మా హాదబాబుకి ఇలా గిఫ్ట్ వెళ్ళింది. మా బుజ్జిగాడికి కూడా యాక్చువల్గా చైన్ ఉంది, అందుకోసం ఇంకా ఆడికి చైన్ తీసుకోలేదు. ఇద్దరికి బంగారమే కొనుక్కుందాం అనుకున్నాం. వాళ్ళు ఆల్రెడీ మొబైల్ అడిగారని చెప్పాను కదా వీడియోలోను, అందుకోసం వాళ్ళకి మొబైల్ తీసుకున్నా. వీడికి వచ్చేసరికి చైన్ తీసుకున్నా. సేమ్ ఇద్దరికి మాకు బడ్జెట్ అయితే అక్కడ థర్టీ థౌసండ్ అయింది, వీడికి వచ్చేసరికి మేము ట్వంటీ ఫైవ్ కలిపామన్నమాట. సో ఇలాగా మొత్తం వచ్చేసరికి మాకు Rakhi పండుగకి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అయిందండి అటు ఇటు కలిపి. సో ఇలాగ గిఫ్ట్స్ అనేవి మా బుజ్జిగాడికి కొన్నాము, అలానే మా తమ్ముడికి కూడా Rakhi పండుగకి గిఫ్ట్స్ అయితే ఇచ్చామన్నమాట. సో మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీరు కూడా Rakhi పండుగలకి మీ బ్రదర్స్కి మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే మీరు ఇలా ఇచ్చిన రోజులు ఉన్నాయో లేదో కూడా నాతో షేర్ చేసుకోండి.
సో ఈ చైన్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఓకేనా, బాయ్.